అందరికీ హాయ్ అండి, welcome to Jaipur pearls అండి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ముత్యాలు వచ్చి రియల్ ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అండి. ఇవి సైజ్ అయితే కనుక 3.5 mm సైజ్ ఉంది. వీటిని కాపన్ బంచెస్ అంటారు. ఇవి అంటే 5 ఇంచెస్ లెంతే ఉంటాయి బంచెస్ ఇవి. మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ తీసుకోవచ్చు. ఒక 15 ఇంచెస్ కావాలనుకుంటే 3 లైన్స్ తీసుకోవాలండి. ఇది గ్రామ్ లెక్క వస్తుందండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ ఉంది. మనం ఇది డిస్కౌంట్ చేసాం, 320 రూపీస్ 1 గ్రామ్ వస్తుంది. గ్రామ్ కాస్ట్ వస్తుందండి 320 రూపీస్ అండి. ఇది వీటి క్వాలిటీ అయితే కనుక రియల్ పర్ల్స్ అండి, న్యాచురల్ పర్ల్స్ ఇవి, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అంటారు వీటిని. ఈ ముత్యాలు గోల్డ్లో చేసుకోవచ్చు, అట్లాగే కట్టుతీగలో కూడా చుట్టించుకోవచ్చు అండి. ముత్యాలు అయితే న్యాచురల్ ఇవి, లైఫ్ గ్యారెంటీ ఉంటాయి. ఇవి 2 లైన్స్ చైన్ వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇది గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు ఈ ముత్యము, చాలా బాగుంటుంది. 2 lines chain, single line chain అయితే కనుక సన్నగా ఉంటుందండి. దానికంటే కూడా లావుగా ఉండాలనుకుంటే 2 లైన్స్ చైన్ చేసుకోండి. ఒక 3 లైన్స్ తీసుకుంటే కనుక 2 లైన్స్ అయితే అవుతుంది. 3 లైన్స్ తీసుకుంటే 1 లైన్ అవుతుంది. అలాగే 6 లైన్స్ తీసుకుంటే 2 లైన్ అవుతుందండి. ఇది గ్రామ్ లెక్క వస్తుంది. గ్రామ్ వచ్చి 320 రూపీస్ అండి. మార్కెట్ ప్రైస్ అయితే 450 ఉంది. మన స్టోర్లో వచ్చేసి మేము డిస్కౌంట్ చేసాం. డిస్కౌంట్ చేసి 320 రూపీస్ 1 గ్రామ్ అండి. ఇది 3.5 mm సైజ్ అండి. ఇది ఇప్పుడు ఇది చూపించింది ప్రోడక్ట్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి 9392745964. వాట్సాప్ చేయండి ఈ నెంబర్కి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. Thank you అండి.